ఎందుకు చదువుకోలే?
ఇంటికాడ కొద్దిగా ఇబ్బంది.
ఈ బోట్లో కేవలం మేము మాత్రమే కాదు, మాతో పాటు ప్రతి బోట్లో కూడా ఒక చిన్న పిల్లడు ఉంటాడు అనమాట వంట చేయడానికి. వాడిని బండారి అంటారు. సో వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ చదువుకునే ఏజ్లో కూడా అక్కడ చదువుకోకుండా ఇక్కడ వంట చేయడానికి వస్తున్నారు. చైల్డ్ లేబర్ అనమాట వీళ్ళు. వీళ్ళు ఎందుకు వస్తున్నారు అంటే వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల, లేకుంటే వాళ్ళకి చదువు ఎక్కడం లేదా, ఏ విధంగా వస్తున్నారు అనేది ఇది వాటి గురించి తెలుసుకోవడమే ఈ స్టోరీ యొక్క మెయిన్ ఉద్దేశం అనమాట. సో చెప్తున్నాం కదా, చూసిన ప్రతి ఒక్కరికి మాత్రం నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. చిన్న పిల్లలు అక్కడ చదువుకోకుండా చదువును వదిలేసి, ఆ ఫ్యామిలీని వదిలేసి ఇక్కడ ఇంత కష్టమైన పనులు చేయడానికి ఇంత దూరం వచ్చేస్తున్నారు. ఒకసారి వీడియో చూడండి.
ఈ బోట్లో ఇలాంటి బండారు ఉంటారు. అంటే బండారు అంటే ఇక్కడ ఎంతమంది అయితే కళాశాల ఉంటారో బోట్లో పనిచేసిన ప్రతి ఒక్కరికి వంట చేసే పర్సనే బండారు అంటారు. సో ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు ఉంటారు చాలా మంది. తిని కూడా అదే విధంగా వచ్చాడు కనుక తిని యొక్క పరిచయం చూసుకున్నాను ఏ విధంగా వచ్చాడు. ఏం పేరు తమ్ముడు నీ పేరు? ఏ ఊరు నీది? చింతపల్లి. గట్టి మాట్లాడరా. ఏం పేరు నీ పేరు?
రమేష్.
ఏ ఊరు నీది?
చింతపల్లి.
ఎందుకు వదిలేదు వచ్చావు? మామూలుగా అంటే ఎందుకు చదువుకోలే?
ఇంటికాడ కొద్దిగా ఇబ్బంది.
ఇంటికాడ ఇబ్బందా లేకుంటే చదువు అవ్వలేదా? నిజం చెప్పరా, నిజం చెప్పు, నిజం చెప్పు. చదువు అవ్వలేదా? ఇదే ఫస్ట్ టైం వచ్చావా? మరి చదువుకుంటావా? ఇదే చదువుకుంటావా? ఎలా ఉంది ఇక్కడ? బాగుందా నీకు? బాగుంది ఇక్కడ? కష్టం లేదా? చదువుకుంటా మళ్ళీ వస్తావా?
చదువుకున్నా.
ఏ పని ఎందుకు చేయ? అప్పుడు చదువు అవ్వలేదు ఇప్పుడు అవుతుంది మళ్ళీ. అవుతుందా? చదువుకో, బాగా చదువుకో. ఓకే, ఎన్నో క్లాస్?
సెవెన్.
సెవెంతా? బాగా చదువుకో.
కేవలం ఈ ఒక్క బోటు మాత్రమే కాదు, నేను 2-3 బోట్ల వరకు చాలామంది అడిగాను అనమాట. సో ఇది చేస్తున్నావు కదా ఎలా ఉంది అంటే కొంతమందికి చాలా ప్రెషర్ అనిపిస్తుంది. ఎందుకంటే చదువుకోవడం అనేది నిజంగా చెప్తున్నా దానంత సేఫ్టీ ఇంకేమీ ఉండదు. కానీ ఇక్కడ కుండలు కడిగి వాళ్ళకు వంట చేసి ఆ కలసలతో తిట్లు కాస్తూ ఉంటే నిజంగా చాలామందికి బాధ అనిపిస్తుంది, ప్రెషర్ అనిపిస్తుంది అనమాట. సో ఈ అబ్బాయి ఏమంటున్నాడంటే ఇక్కడ పని నాకు ఇంకా వద్దు, చాలా ప్రెషర్గా ఉంది. బట్ ఏంటంటే నాకు చెప్పాల్సింది ఏంటంటే తను బాగా ఉందని చెప్తున్నాడు, కానీ తను ఎంత ప్రెషర్ని అనుభవిస్తాడో నాకు తెలుసు, నేను చూస్తాను కనుక. సో అనేది ఇప్పుడు వెళ్ళి చదువుకుంటా అని చెప్తున్నాడు. సో ఇంకొక బోర్డు కూడా చూద్దాం ఏ విధంగా చెప్తాడు ఆ పర్సన్. ఒక ముగ్గురు నలుగురు వరకు నేను వీడియో చేసిన వాళ్ళ అభిప్రాయాలు ఏ విధంగా వచ్చారు, వాళ్ళు రావడం గల కారణం ఏంటి అనేసి ఈ పర్సన్ చూద్దాం.
తమ్ముడి పేరు? నరసింహ. ఏ ఊరు నీది? గట్టి చెప్పు.
మెంటాడ.
అంటాడా? ఎన్ని సంవత్సరాలు నీకు?
14.
14. చదువుకోలేదా?
చదువుకోలేదు.
ఎందుకు చదువుకోలేదు?
చదవబుద్ధి.
అదే ఎందుకు?
ఇంట్రెస్ట్ లేదు.
చదువు మీద ఇంట్రెస్ట్ లేదా? ఇప్పుడు ఫస్ట్ ఇదే ఫస్ట్ సంవత్సరమా?
3 ఇయర్స్.
3 ఇయర్స్ అవుతుందా? వాళ్ళు చదువుకోవాలని ఆశ లేదా నీకు?
ఆశ లేదు.
ఏ ఎందుకు?
నాకు ఇంట్రెస్ట్ లేదు, ఆశ లేదు.
చదువు మీద ఇంట్రెస్ట్ లేదా?
ఇంట్రెస్ట్ లేదు.
ఇక్కడ బాగుంది నీకు?
బాగానే
అంతా హ్యాపీయా? మొత్తం హ్యాపీయా? తర్వాత ఏమైనా నీకు ఫ్యూచర్లో చదువుకోవాలనిపిస్తే ఏమైనా?
చదువుకోవాలనిపించదు.
అనిపించదా? మొత్తం ఇంకా ఓన్లీ ఫిషింగ్ చేయాలనిపిస్తుంది మొత్తం. హ్యాపీగా ఉన్నావు కదా ఫిషింగ్ మీద?
కదా ఈ పర్సన్ ఏ విధంగా మాట్లాడుతున్నారో. నేను చెప్పింది ఏంటంటే ఈ పర్సన్ డైరెక్ట్ చెప్పేస్తున్నాడు అనమాట, ఇంకా నా జీవితంలో ఇంకెప్పటికీ నాకు చదవద్దు, నేను చదువుకోను, నేను ఇక ఈ వేట కొనసాగించుకుంటా, ఇంకా ఇలానే కష్టపడుతూ ఉంటా అని చెప్తున్నాడు అనమాట. అంటే మా ఊర్లో చాలా మందికి, కేవలం మా ఊర్లో మాత్రమే కాదు, మా ఎవరైతే ఫిషర్స్ ఉన్నారో మా సైడ్లో ప్రతి ఒక్కరు అనమాట, ప్రతి ఒక్కరు చిన్న వయసులోనే ఇలాగా ఈ బండారికి వెళ్ళిపోతున్నారు, లైక్ వంటలు చేయడానికి గుజరాత్కి. దీనికి కారణం ఏంటంటే నిజంగా చెప్తున్నా, ఇదే ఒరిజినల్ కారణం, ఇది ఎవరికి తెలియదు, ఇది రియాలిటీ అనమాట నేను చెప్తుంది. ఒక చిన్న అబ్బాయి ఈ గుజరాత్లో పనిచేసిన తర్వాత ఆఫ్టర్ 9 మంత్స్ తర్వాత ఇంటికి వెళ్తారు కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ ఈ విధంగా చెప్తాడు అనమాట. ఎలా అంటే ఇక్కడ కష్టం గురించి చెప్పడు, మెయిన్ థింగ్ ఇక్కడ కష్టం ఏం జరుగుతుంది, ఏం చేస్తారు ఇదేం చెప్పడు. వాడు చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ పని తక్కువగా ఉంటుంది అండ్ అందరూ ఇక్కడ డబ్బులు ఇస్తూ ఉంటారు చాలా ఎక్కువగా, ఇంకా ఎప్పటికప్పుడు మనకి బోనస్ ఖర్చులు డబ్బులు ఇస్తూ ఉంటారు, 3 పూట్ల మంచి ఫుడ్ ఉంటుంది, ఎలాంటి టెన్షన్లు ఉండవు, అంతా బాగుంటుంది, ఇంకా మన దగ్గర డబ్బులు ఉంటాయి అండ్ ఫోన్ కూడా కొనుక్కోవచ్చు అనేసి ఇంకా మరొక పర్సన్కి అనమాట తెలియజేస్తూ ఉంటాడు ఇలాగా. సో తెలియజేసిన తర్వాత వాళ్ళకి ఏంటంటే మా ఇంట్లో మొత్తం చదువు ఉంటే కదా, చదువు మొత్తం పక్కకు పోద్ది, ఇంకా దీని అమ్మ జీవితం ఇంకెన్ని రోజులు చదువుకోవాలనేసి ఒక ఇరిటేషన్ వచ్చేసి ఇంకా మేము కూడా మీతో పాటు వచ్చేస్తారనేసి ఈ విధంగా చదువుని అవాయిడ్ చేస్తారనమాట. చాలామంది మా దగ్గరలో చదువును చాలామంది అవాయిడ్ చేసి ఈ విధంగా బండారికి వచ్చేస్తున్నారు. చెప్తున్నాను కదా, ఇలా చేయడం వల్ల మీకు ప్రాబ్లమే, తర్వాత ఫ్యామిలీ కూడా ప్రాబ్లమే. ఫ్యూచర్లో చెప్తున్నా చూడు, చాలా బాధలను అయితే ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది.
చాలా మంది పిల్లలు ఇంట్లో వాళ్ళ మాట వినకుండా ఈ విధంగా తయారవుతున్నారు. వీళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు స్కూల్కి వెళ్ళాలని ఎంత కొట్టినా తిట్టినా సరే మారడం లేదు. ఎంతో కష్టపడి వాళ్ళు స్కూల్ పంపిస్తూ ఉంటే మధ్యలోనే వచ్చేసి ఇలాంటి ఆటలు ఆడుతూ ఉన్నారు. చదువులో ఒక్కరు నెగిటివ్ అయినా సరే వాటితో పాటు తిరిగే స్నేహితులందరూ నెగిటివ్ అయిపోతున్నారు. కేవలం ఈ ఒక్క సంవత్సరంలోనే మా ఊరు నుండి 10 నుంచి 15 మంది వరకు గుజరాత్ లో పనిచేయడానికి వెళ్ళిపోయారు. గుజరాత్ వెళ్లే వారిలో 12 సంవత్సరాల నుండి 15 సంవత్సరాల వారే ఎక్కువగా ఉన్నారు. వీళ్ళు అక్కడ చేసే పని విధానం చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సి. మొదట్లో తీసుకొచ్చే వారు అందరినీ బండారుగానే తీసుకొస్తారు. బండారి అంటే బోట్ లో ఉన్న ప్రతి ఒక్కరికి వంట చేయాలి, వాళ్ళు చెప్పిన పనులు చేస్తూనే ఉంటారు. ఇక్కడ కనిపిస్తున్న చిన్నబాబు వయసు 12 సంవత్సరాలు మాత్రమే. ఈ కొండనే లేపనంత వయసులో కొండలు కడుగుతూ ఉన్నారు. నిజంగా చెప్తున్నా, బోట్ లో ఉన్న వాళ్ళందరికంటే ఎక్కువ కష్టం వీళ్ళదే ఉంటుంది. ఉదయాన్నే 5 గంటలు లేచి టీ పెట్టి కళాశాలందరినీ లేపే బాధ్యత కూడా వీళ్ళు. ఇంత చిన్న వయసులో అంత పెద్ద పనులు చేయడం అంటే చాలా కష్టమే. ఒక విధంగా చెప్పాలంటే ఇంటి దగ్గర ఆడమనిషి చేసే పనుల కంటే వీళ్ళు ఎక్కువగానే చేస్తారు. ఈ వేరవాల జట్టిలో 100లో 90% బోట్లకి మన తెలుగు వాళ్ళ తండ్రులుగా ఉంటారు. ఒక్కొక్క బోట్లో ఇద్దరు నుంచి ముగ్గురు వరకు ఇలాంటి చిన్న పిల్లలు పనిచేస్తూ ఉంటారు. నేను గుజరాత్ నుంచి మన ఊరికి వచ్చేటప్పుడు ఒకసారి మన ఊరిని అడిగిన ఏమంటున్నారు చూడండి.
చదువుకుందావా మళ్ళీ? ఏ ఎక్కట్లేదా?
ఎంత కష్టమైనా చేస్తా కానీ చివరి చదువుకోని అంటున్నారు. ఇలాంటి సిచ్యువేషన్ కేవలం మా ఫిషర్ మ్యాన్స్ ఎదుర్కొంటున్నారు. వీళ్ళు చిన్న వయసులోనే వేరే వాళ్ళు వెళ్ళడం గల కారణం కేవలం వీళ్ళు మాత్రమే కాదు, వీళ్ళ పేరెంట్స్ కూడా తప్పు. ఈ చిన్న పిల్లలు వాళ్ళ పక్క వాళ్ళ మాటలు విని వాళ్ళ జీవితాలను స్పాయిల్ చేసుకుంటున్నారు. ఈ రోజు మీ చేతికి డబ్బులు వస్తున్నాయి కదా అని రేపటి కోసం ఆలోచించడం లేదు. 10 మందిలో తిరగాలంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, 10 మందితో మాట్లాడే విధానం కూడా తెలియాలి. జ్ఞానోదయం, 10 మందిలో మాట్లాడే విధానం ప్రతిదీ చదువే నేర్పిస్తుంది. నేను ఇలానే కొంతమంది పేరెంట్స్ కూడా అడిగినా, ఎందుకు మీ అబ్బాయిని వేరే వాళ్ళు పంపిస్తున్నావు, చదువుకుంటే మన క్యాస్ట్ వాళ్ళకి ఉద్యోగాలు రావండి కదా, 10వ క్లాస్ ఎంట్రన్స్ అయితే జాబ్ ఇచ్చి ఈ రోజుల్లో జాబ్ రావాలంటే చదువుకోవడంలో పోటీ పడు.
జాబ్ రావాలంటే ఖచ్చితంగా చదువులో కూడా కాంపిటీషన్ ఉండాలి. మన క్యాస్ట్ చదువుకునే వాళ్ళు లాయర్లు, డాక్టర్లు, పోలీసులు, మిలిటరీ కూడా అయ్యే వాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు. వాళ్ళని ఎందుకు ఇన్స్పిరేషన్ గా తీసుకోకూడదు?
చదువుకోవడం వల్ల రెస్పెక్ట్ ఎలా ఉంటుందో ఒకసారి చెప్తే వినండి. ఒక వ్యక్తి ప్రతిరోజు కూలి పని చేసుకుని రోజుకు 1000 రూపాయలు సంపాదిస్తాడు అనమాట. మరొక వ్యక్తి చదువుకొని జాబ్ చేసుకొని 1000 రూపాయలు సంపాదిస్తాడు. ఇద్దరు 1000 1000 రూపాయలు సంపాదిస్తున్నారు. కానీ తనకిచ్చే రెస్పెక్ట్ వేరే, ఇతనికి ఇచ్చే రెస్పెక్ట్ వేరే. నేను అంటుంది కూలి పని చేసే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడలేదు, కానీ ఏంటంటే మన సమాజం పట్ల నడుచుకునే విధానం ఇది. నేను చెప్తున్నానంటే అట్లీస్ట్ సమాజంలో 10 మందితో మాట్లాడాలన్నా సరే తెలివితేటలు కావాలన్నమాట. చదువుకోవడం వల్ల నిజంగా చెప్తున్నా ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో నేను ఈరోజు చెప్తున్నాను అనమాట. అప్పట్లో నన్ను చదువుకోమంటే నేను కూడా సరిగ్గా చదువుకునేవాడిని కాదు. మా ఇంట్లో వాళ్ళు కొట్టి తిట్టి స్కూల్కి పంపించేవారు అనమాట. సో ఏంటంటే నేను కొద్ది గొప్ప చదువుకొని ఇలా సమాజంలో కూడా మాట్లాడగలుగుతున్నా, ఈ విధంగా వీడియోలు కూడా మాట్లాడడం కూడా నాకు అనుకూలంగా ఉంటుంది అనమాట. సో మీరు అనుకోవచ్చు, ఎంత ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత అన్న మీరు ఎంతవరకు చదువుకున్నారు అనేసి. నేను డిగ్రీ మధ్యలో ఆపేసినాను కొన్ని కారణాల వల్ల. కొన్ని వందల మంది బాల కార్మికులు మన గుజరాత్లో ఉన్నారనమాట. కొన్ని వందల మంది చదువుకోకుండా పని చేసుకొని, చదువుకునే వయసులో కుండలు లేపుతూ ఆ వంట పనులు చేసుకుంటూ ఉన్నారు. ఇది నేను ఈ వీడియో పెట్టినందుకు చాలా మంది నన్ను అడుగుతారు అనమాట, ఈ వీడియో ఎందుకు పెట్టారు అనేసి. సో నేనేంటంటే మా మత్స్యకారులో జరిగే మెయిన్ ప్రాబ్లం ఇది. సో ఇది నేను తెలియజేయాలనుకున్నా, తెలియజేస్తున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తోచినంత వరకు ఇతరులకైతే షేర్ చేయండి. చాలా మంది తెలియాలి మా మత్స్యకారులో ఎలాంటి సన్నివేశాలు ఇంకా మేము ఎదురవుతున్నాం అనేసి ప్రతి ఒక్కరికి తెలియాలి. మా బాధలు కూడా చాలా మంది తెలియాలి. గవర్నమెంట్ వరకు కూడా షేర్ చేయండి, షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you so much.